స్టార్ట్.
ఎవరు లేక ఒంటరినై, అందరికి నేనే దూరమై, అనాథగా నిలిచాను. నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా. ఎవరు లేక ఒంటరినై, అందరికి నేనే దూరమై, ఎవరు లేక ఒంటరినై, అందరికి నేనే దూరమై, అనాథగా నిలిచాను. నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా. నేనున్నాను నేనున్నానని అందరూ అంటారు, కష్టాల్లో బాధల్లో తొలగిపోతారు. నేనున్నాను నేనున్నానని అందరూ అంటారు, కష్టాల్లో బాధల్లో తొలగిపోతారు. దీనుననై అందుననై అనాథగానే నిలిచాను, దీనుననై అందుననై అనాథగానే నిలిచాను. నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా. ఎవరు లేక ఒంటరినై, అందరికి నేనే దూరమై, అనాథగా నిలిచాను. నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా. బంధువులాని నమ్మాను మోసం చేశారు, స్నేహితులాని నమ్మాను ద్రోహం చేశారు. బంధువులాని నమ్మాను మోసం చేశారు, స్నేహితులాని నమ్మాను ద్రోహం చేశారు. దీనుననై అందుననై అనాథగానే నిలిచాను, దీనుననై అందుననై అనాథగానే నిలిచాను. నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా. ఎవరు లేక ఒంటరినై, అందరికి నేనే దూరమై, ఎవరు లేక ఒంటరినై, అందరికి నేనే దూరమై, అనాథగా నిలిచాను. నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా. చిరకాలం నీ ప్రేమ కలకాలం ఉండాలి, కలకాలం నీ ప్రేమ చిరకాలం ఉండాలి, చిరకాలం నీ ప్రేమ కలకాలం ఉండాలి. శాశ్వతమైన నీ ప్రేమ చిరకాలం ఉండాలి. దీనుననై అందుననై అనాథగానే నిలిచాను, దీనుననై అందుననై అనాథగానే నిలిచాను. నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా. ఎవరు లేక ఒంటరినై అందరికి నేనే దూరమై, ఎవరు లేక ఒంటరినై అందరికి నేనే దూరమై అనాథగా నిలిచాను. నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా.